ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈ సంక్రాంతి రోజుల్లో పెందరాడే పనులన్నీ చేసుకుని, పిండి వంటలు చేసుకుని, చక్కగా నిలవ పిండి వంటలు పెట్టుకుని ఇవన్నీ చేసుకోవాలండి. ఇప్పటి నుంచి ఏం చేసుకుందాము ఏమిటి అనేది మనం పిల్లలందరూ మనవలు వాళ్ళు వచ్చేసరికి ఏం చేసుకోవాలి ఏంటి అని అందరూ ప్లాన్ చేసుకోవాలండి. అందులో నైవేద్యాలు ఉంటాయి, నిలవ పిండి వంటలు ఉంటాయి, బోళ్ళని ఉంటాయండి, పంచిపెట్టే ఉంటాయి. ఇందులో రకరకాల పిండి వంటలు చేసుకోవాలి. అలాంటి దాంట్లోనూ ప్రతి దానికి కూడా ఒక ఒక ఐటెం ఉంటుంది. మనం ఇంట్లో చేసుకునే ఐటమ్స్ నిలవ పిండి వంటలు అనుకోండి, అరిసెలు, పాకుండలు, జంతికలు, చెక్కవలు ఒక రకం కాదు, అలాంటివి చేసుకుంటాం. రోజు ప్రతిరోజు మనం ఆ మూడు రోజులు నైవేద్యం పెట్టుకునేటానికి బూర్లు, గారెలు, చక్కెర పొంగళ్ళు, పరమాన్నాలు, ఇంక ఇలాంటి ఆవాళ్ళు ఇలాంటివన్నీ ఇవి ఉంటాయి. రకరకాల పిండి వంటలే పిండి వంటలు కదండి. అలాంటప్పుడు మనం రకరకాలుగా మనం చేసుకోవాలంటే నేను ఈరోజు మీకు మంచి స్వీట్ చూపెడుతున్నా. ఇది తమిళనాడు స్పెషల్ అండి. మా వాళ్ళందరూ చాలా బాగా చేస్తారు దీన్ని. హల్వా బ్రహ్మాండమైన మంచి ఆరోగ్యకరమైన వస్తువులన్నీ వాడి మీకు మంచి హల్వా చేసి చూపెడతా. ఇదిగో దానికి కావాల్సింది చూడండి. ఇదిగో ఈ గ్లాస్తో మెజర్మెంట్ అండి. ఇదిగో ఇదే గ్లాస్ మెజర్మెంట్, చిన్న గ్లాసు. ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు అదే గ్లాస్తో అర గ్లాసు సగానికి సుజీ రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ ఇది. ఇది చూడండి, ఇదిగో జీడిపప్పు, ఇదిగో ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు బెల్లం అండి. ఇది గ్లాస్ తోటి పెసరపప్పు, అర గ్లాస్ ఏమో రవ్వ, మూడు గ్లాసులు బెల్లం, ఇదిగో జీడిపప్పు, నెయ్యి, యాలక పొడి, ఇవన్నింటితోటి మనం బ్రహ్మాండమైన హల్వా చేసి చూద్దాం. ఇవన్నీ మీకు ఏ రకంగా ఎలాగ ఎంత సులువుగా చేసి చూపెడతానో రెండు వీడియోలోకి వెళ్దాం. ఇది ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను నేను. స్టవ్ వెలిగించి ఏమీ వేయకూడదు నెయ్యి, దీన్ని చాలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. గ్లాసులు పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మాడకుండా చక్కగా మీడియంలో అలా పెట్టుకుని డ్రై రోస్ట్ చేయాలి దీన్ని. అయితే ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యకరమైనవండి. మీరందరూ కూడా చక్కగా తప్పకుండా చేసుకోండి, సులువుగా ఉండేవి ఇవన్నీ కూడాను. ఇవన్నీలో మనం వాడే వస్తువులన్నీ కూడా చక్కగా మంచి మంచి వస్తువులండి. అందుకని మీరందరూ కూడా ఈ హల్వాని బాగా చేసుకోండి. పండగ రోజుల్లోనూ చేసుకుంటే పిల్లలందరూ కూడా చక్కగా మెత్తగా తింటారు. ముఖ్యంగా ముసలి వాళ్ళు ఉన్నవాళ్ళండి, ఎంత బాగానో చాలా మెత్తగా ఉంటుంది, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది వేగాక మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో నేను చూడండి, చక్కగా ఎర్రగా వేగింది. ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకుని దీన్ని ఇదిగో ఇలా ఒక దాంట్లో పోసేసుకుందాం. పోసేసుకుని ఇప్పుడు ఏం చెయ్యాలంటే దీన్ని ఒక్కసారి కడగాలి. కడిగి కుక్కర్లోను ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ పోసి అందులో పెడతాను. కడుగుతాను. ఇప్పుడు పప్పు కడిగేసి చక్కగాను ఒక కొద్దిగా కడుగుతాను వేయించిన పప్పుని. ఎందుకంటే ఏ దుమ్మున్నా ఏమున్నా చిరాగ్గా ఉంటుంది, పచ్చిపప్పు కదా మరి అన్నమాట. ఈ కడిగేసిన పప్పుని మూడు గ్లాసులు పొయ్యాలి. ఇదే గ్లాస్తో తీసుకున్నాం కదా, ఇప్పుడు మూడు గ్లాసులు నీళ్లు పొయ్యాలి దీంట్లో. ఇదిగో మూడు గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లోను ఓ నాలుగు విజిల్స్ వేనిస్తే మెత్తగా ఉడికిపోతుంది కాటికిలాగా. ఇది ఇదిగో అదిగో మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. మూడు గ్లాసులు నీళ్లు పోసి ఇదిగో కుక్కర్లో పెడతాను. ఇది మళ్ళీ మనకి ఒక నాలుగు కోతలు వస్తాయి. నాలుగు కోతలు వచ్చాక దీన్ని మనం బాగా కాటికిలా ఉడకాలన్నమాట. కాటికిలా ఉడికితే కానీ బాగోదు. అందుకని నాలుగు కోతలు రానిస్తాను. అదిగో ఇప్పుడు ఏం చెయ్యాలంటే ఈ బెల్లాన్ని మనం సన్నగా కరిగించాలి. దీన్ని మూడు గ్లాసులు బెల్లం అండి ఇది. దీంతో ఒక గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు నూక, మూడు గ్లాసులు బెల్లం. దీన్ని సన్నగా కరిగిద్దాం నీళ్ళు పోసి. కరిగిస్తే అప్పుడు ఇంకా ప్రాసెస్ మంచిగా ఉంటుంది. జాగ్రత్తగా చూడండి, చాలా బాగుంటుంది ఇది. హల్వా కూడా ఎంతో బాగుంటుంది. మీరు అందరూ జాగ్రత్తగా చూడండి. అది అది వచ్చేలాగా కరిగేదాకా అలా పెడతాను. కరుగుతూ ఉంటుంది అన్నమాట, కరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఇది కూడా విజిల్స్ వస్తుంది. అప్పుడు మళ్ళీ చూపెడతాను మీకు, చూడండి. ఇదిగోనండి, ఇది విజిల్స్ వచ్చింది. ఆ విజిల్స్ వచ్చి చల్లారుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అదిగో పాకం కూడా, పాకం అంటే పాకం రావక్కర్లేదు, బెల్లం కొంచెం దగ్గరగా ఉడికి ఇదిగా ఉండాలి. ఈ లోపల మనం ఇదిగో కొద్దిగా నెయ్యి వేసుకుని ఇదిగో ఈ జీడిపప్పు అది వేయించేద్దాం మనం. జీడిపప్పు అది వేయించి కొంచెం పెట్టుకుంటే సన్న సెగని మాడకుండా చక్కగా జీడిపప్పు బాగా వేయించుకోవాలి. వేయించుకుని ఇది మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ హల్వా. ఎంతో బలవర్ధకమైన హల్వా ఇది. అందుకని మీరు అందరూ కూడా చక్కగా చూడండి, మీరు ట్రై చేయండి, చేసుకోండి పక్కగా. అదిగో బెల్లం కూడా ఉడుకుతోంది చక్కగా దగ్గరగా, అంటే పాకం ఏం అక్కర్లేదు, దగ్గరగా ఉడకనిద్దాం అన్నమాట. అది దగ్గరగా ఉడకనిస్తే బాగుంటుంది. ఈ లోపల ఈ కుక్కర్ కూడా ఓపెన్ అవుతుంది. అప్పుడు నేను మళ్ళీని ఇవన్నీ కూడా ఇలా వేయిస్తూ సన్న సగని చక్కగా వేయించాలి. ఇది వేయించాక కొంచెం నెయ్యి ఎక్కువ ఏమి ఎక్కువ ఏం పట్టేది దీనికి, సమానంగా ఉంటుంది. మనం ఎక్కువ వేసుకోక్కర్లే, సమానంగా ఉంటుంది ఈ హల్వాకి నెయ్యి కూడా. ఇదిగో ఇది కాయ, ఇది బాగా వేగాలి. జీడిపప్పు ఎప్పుడూ కూడా ఎర్రగా వేగాలండి, లేకపోతే బాగోదు. ఇది బాగా వేగితేనే బాగుంటుంది ఎప్పుడూ కూడా. ఇదిగో చూసారా, అదిగో ఇప్పుడు ఇలా వేగే లోపల మనకు అది కూడా దగ్గర పడుతుంది. వేగటం వచ్చిందంటే కనుక, రంగు వచ్చిందంటే కనుక తొందరగా మాడిపోతాయి జీడిపప్పు కొన్న తిప్పలు అవే. మీకు ఇందాక ఒక ఇంగ్రీడియంట్ చూపెట్టలేదండి, అదేంటంటే కొద్దిగా కొబ్బరి. ఇదిగో చూసారా రంగులు వచ్చేసాయి, రంగు బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను తీస్తాను, దీంట్లో తీసేస్తాను. తీసి ఒక పెట్టుకుందాం. జీడిపప్పు వేసుకోవటానికి ఎంతైనా వేసుకోవచ్చండి, దేనికి కొలత ఏముంది, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ, తక్కువ వేసుకుంటే తక్కువ. ఇప్పుడు ఏం చేస్తానంటే దీంట్లోనూ ఇదిగో నెయ్యి వేసి చక్కగా దీంట్లో ఇదిగో ఈ రవ్వ చక్కగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగో ఇదిగోనండి, సన్నగా మంచి రోస్ట్ చేసుకోవాలి రవ్వ. ఈ ఈ ఈ హల్వా చాలా బాగుంటుందండి. మీరు ఎంతో సులువుగా చేసుకోవచ్చు దీన్ని, పెద్ద పని ఏం కాదు. అప్పుడక్కడ మా మనం ఏ ఎప్పుడు చేసుకోవాలంటే అప్పుడు నిమిషాల మీద చేసుకోవచ్చు. మీకు ఇందాకను ఒకటి చూపెట్టలేదండి, అది నేను మర్చిపోయాను. ఇప్పుడు మీకు అది ఏంటనేది చూపెడతాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీరు చక్కగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను, అర్థమయ్యేలాగే చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. ఇదిగో చూసారా ఎలా వేగిపోతుందో, ఎంత బాగా వేగుతుందో చూడండి నెయ్యిలోను. ఇప్పుడు ఇదండి మీకు చూపెట్టండి, ఇది కొద్దిగా కొబ్బరి, ఇందులోనే ఎంతండి నాలుగు చెంచాల కొబ్బరి. ఇందాక నేను చూపెట్టడం మర్చిపోయాను, అందుకని ఇదిగో ఇలాగ సన్నగా వేగాక మళ్ళీ నేను ఆ కుక్కర్ కూడా ఓపెన్ చేసి మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో వేగింది చూడండి, ఎర్రగా భలే స్మెల్ వస్తుందండి. ఇది స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పాకాన్ని ఇందులో పోసుకోవాలి మనం. ఇదిగో చాలా సన్న సెగ మీద అలాగా. అదిగో మూడు గ్లాసులు కదండి, చెప్పాను కదా మీకు, మూడు గ్లాసులు అయితే మీకు బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పప్పు పరిస్థితి చూద్దాం. ఇదిగో పప్పు పరిస్థితి ఏంటంటే ఇదిగో మెత్తగా అయిపోయింది చూసారా పప్పు. అదిగో ఎంత మెత్తగా అయిపోయిందో, ఇదంతా ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది అన్నమాట. ఇదిగో ఇదిగో చాలా పేస్ట్ లాగా చేసేసుకుని ఈ పెసరపప్పుని ఇప్పుడు దీంట్లో ఇది కూడా పోసేసుకోవాలి మనం. అది అది పోసేసుకుంటే ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇది అంతా కలిపి చక్కగా దగ్గరగా వస్తుందన్నమాట అండి. ఇది చాలా దగ్గర పడుతుంది. ఒక అరకప్పు నెయ్యి దాకా పడుతుంది. మొత్తం అంతా కూడా అరకప్పు పడుతుంది మీకు. ఇదంతా దగ్గర పడుతుంది. మళ్ళీ నెయ్యి నేను లాస్ట్లో వేస్తాను, మళ్ళీ మీకు చూపించి వేస్తాను ఎంత వేసాను అన్నది. ఇదంతా మళ్ళీ దగ్గర పడ్డాక నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, చక్కగా దగ్గర పడింది. ఇది చాలా దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం నెయ్యి వెయ్యాలి. మొత్తం మొత్తం అంతా కలిపి మీకు ఒక అరకప్పు నెయ్యి పడుతుందండి. ఇదిగో అదిగో నేను కరిగించకుండా వేస్తున్నాను ఉజ్జాయింపుని. చూసారా ఎంత బాగా వచ్చిందో హల్వా. ఇది తమిళనాడు స్పెషల్ అండి. ప్రతి ఫంక్షన్కి తమిళనాడులో ఎక్కువ చేస్తారు. వీళ్ళందరూ కూడా మా వాళ్ళు ఉన్నారు, చక్కగా అస్తమానం ఇదే పని చేస్తారు. ఎక్కువ ఫంక్షన్ వస్తే ఇది చేస్తారు. అమ్మవారి నైవేద్యానికి ఎక్కువ ఇది పెడుతూ ఉంటారు. చక్కగా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఐదు నిమిషాల్లో చేసి అక్కడ పెట్టేస్తారండి ఇది. ఇదిగో ఇప్పుడు ఏలకపొడి వేస్తాను. ఎంతో ఈజీ ప్రాసెస్లో చేసుకునే ఈ మూంగ్ దాల్ హల్వా అండి, తమిళనాడు స్పెషల్. మీరు అందరూ కూడా చక్కగా చేసుకోండి, ఎంతో బాగుంటుంది. ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు మనం, అంత ఈజీగా ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత దగ్గర పడిందో. ఇదిగో అది.
చూసారా ఎలా ఉందో, అంత మంచి హల్వా అండి ఇది, చాలా బాగుంటుంది. చక్కగా దగ్గర పడి ఎంతో ఇదిగో నెయ్యి అంతా ఇలా దీన్ని పట్టేసి ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోను ఇదిగో జీడిపప్పు అవి వేద్దాం. అన్నీ కూడాను జీడిపప్పు అంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇది ఇదంతానండి తయారైపోయింది అంటే అదిగో ఫ్యాన్ అలా విడిచిపెట్టేస్తుంది మనం, అదే లెక్క మనకి. ఇదిగో చూసారా ఎంత ఈజీగా అయిపోయిందోను. మూంగ్ దాల్ హల్వా అంటారు, పెసరపప్పు హల్వా అంటారు, తమిళనాడు స్పెషల్ హల్వా అంటారు, ఇవి రకరకాలు అంటారండి దీన్ని. ఇదిగో చూసారా ఎంత బాగుందో, బాగా దగ్గర పడింది. మనం దీన్ని కొంచెం ఇది చేశాక కాస్త నెయ్యి వేసి దీన్ని దింపేస్తాను. ఇంకా దగ్గర పడుతుంది. చల్లారింది అనుకోండి ఇంకొంచెం దగ్గర ఇదిగో అయిపోయింది చూసారా, అది అలా వదిలేస్తుంది. తయారైందంటే మనకు అదే అసలు ప్యాన్ అంటుకోదనమాట. అలాగా ఇది ఇలా ఉంటుంది. మళ్ళీ ఇదంతా కూడా మీకు తిప్పి ఈ రకంగా చేసుకోండి మీరు అందరూ కూడా పండగల్లో కూడా చక్కగా చేసుకోవచ్చు మనం. మళ్ళీ ఇదంతా మీకు తీసేసి నేను మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం కమ్మ కమ్మగా చక్కగా పెసరపప్పు, కొబ్బరి, బెల్లం అన్నీ వేసి మంచి తమిళనాడు స్పెషల్ హల్వా అండి ఇది. మూంగ్ దాల్ హల్వా అంటారు, వసంత హల్వా, పెసరపప్పు హల్వా అంటారు, రకరకాలుగా పిలుస్తారు. ఈ హల్వా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన పక్కా కొలతలతోటి మీరు అసలు ఏమీ చూసుకోక్కర్లా, నేను ఎలా చెప్పి ఎలా చేశానో అలా చేసుకోండి, చాలా బాగా కుదురుతుందండి. ఇది ఏమీ పెద్ద ఇదేం కాదు. ఇదిగో చూసారా ఎంత బాగా వస్తుందో, అదిగో చక్కగా వస్తుంది. అదిగో ఎంత బాగానో ఉంటుందండి హల్వా. ఇంకా కొంచెం వేడి చల్లారాక కూడా ఇంకా గట్టి పడుతుంది, చక్కగా ముక్క ముక్కల్లాగా వస్తుంది మీరు తీసుకోవాలంటే. ఈ ఈ రకంగా మీరందరూ చేసి చక్కగా పండగ దినాల్లో కూడా మీరందరూ కూడా చేసుకు తినండి. మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. మీరందరూ కూడా ఈ హల్వా చేసుకుని చక్కగా ఎంజాయ్ చేయండి. నేను చెప్పిన పక్కా కొలతలతోటి మీరు అందరూ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.